మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్ లో ఇత్తడి బజార్ కూడా అంటారు. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉంది?
ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ లో పట్టు sarees, ఫ్యాన్సీ sarees, మంచి మంచి లాస్ట్ మంత్ ఎండింగ్ అని ఆఫర్స్ రిలీజ్ చేస్తాం ఫిబ్రవరి 1 కోసం. సో ఫస్ట్ చూపెట్టేది ఫ్యాన్సీ uppada అండి.
ఓకే, ఫ్యాన్సీ uppada sarees.
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అండి. Limited stock.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే.
సూపర్ కలెక్షన్ అండి. అసలు మీకు దీంట్లో మాత్రం చూసే పని ఉండదు, ఎంత బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ అండి, అంటే బరువు ఎవరికి వాళ్ళ నచ్చట్లా, మోయలేరు అంటున్నారు. ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
అవును. ఓకే.
ప్రీవియస్ వీడియోలో మేము ఇవన్నీ 1250 షేర్ చేస్తాం మేడం. ఇప్పుడు మనం వచ్చే స్పెషల్ ఆఫర్ అండి మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1050కి ఇస్తాం madam. Yes madam.
1050 only. Okay.
వీటిలో కలర్స్ అండి, ఇవన్నీ
శారీ అయితే మంచి షైనింగ్ తో ఉందండి. చక్కగా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. సార్ అన్ని colours, second colour, third colour,
ఇది pink colour and bottle green, mustard yellow,
fourth colour,
parrot green, red and green.
fifth red, sixth colour, seventh colour, eighth colour,
వీటిలో ఏంటంటే బోర్డర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి.
nine colour, 10 colours, 11 colours, 12 colour, 13 colour, 14 colours చాలా ఉన్నాయి చూడండి, చాలా కలర్స్ వచ్చినాయి మన దగ్గర.
అవును. ఓకే.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1050. ఒకవేళ 5 sarees అలా బల్క్గా తీసుకునే వాళ్ళకి మాత్రం 950 చేసి ఇస్తామండి. అంటే 10 sarees అలా 5 పైన ఉన్న వాళ్ళకి ఏమైనా సరే ఆ రేట్కి ఇస్తాం,
ఓకే. రీసెల్లర్స్ కి ఎక్కువ తీసుకున్న వాళ్ళకి.
950 చేసి ఇస్తాం madam.
Okay. Next collection sir,
Designer shibori sarees madam,
shibori sarees. Okay.
classic item అండి. చాలా అంటే క్లాస్ లుక్ వస్తుంది ఈ sarees.
Wow, బాగుంది సార్ నిజంగా.
Have a close look, చాలా అంటే చాలా nice బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
butterfly design కూడా వచ్చింది.
క్లోజ్ లుక్ చూస్తే ఎన్ని షిబోరి ఇలా డైరెక్ట్ మొత్తం శారీ వర్క్ వచ్చి లైట్ గా బటర్ఫ్లై వర్క్ వచ్చి బ్లౌజ్ అనేది చక్కగా ఇచ్చాడు.
మంచి క్లాసిక్ కలర్.
డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో.
అవును సార్.
రేంజ్ కూడా చాలా అనుకూలంగా ఉంది మేడం. ఇవన్నీ 650 రేంజ్ అమ్మిన ఐటమ్స్. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఆఫర్లో ఇస్తాం మేడం,
ఓకే.
900కి 2 మేడం.
900కి 2.
Yes madam.
Okay, 450.
ఇవి కలర్స్ మేడం.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి.
450 రూపీస్‌లోనే చక్కగా మంచి డిజైనర్ sarees అండి. చాలా బాగున్నాయి.
ఇప్పుడు మనకి బటర్ఫ్లై డిజైన్ కానీ ఇంకో డిజైన్ ఏమో డార్క్ టేస్ట్ లో ఫుల్ డిజైన్, ఇది కూడా ఓపెన్ చేద్దాం,
హ్మ్. హ్మ్.
ఇది క్లారిటీగా ఉంటుంది.
లైట్ చార్ట్ చూసాం కదా! ఇది డార్క్ వస్తుంది.
వాళ్ళ ఇష్ట ప్రకారం సెలెక్షన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది చూడండి ఎంత క్లాస్.
ఓకే. ఇదొచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పల్లు. శారీ టోటల్ అంతా షిబోరి డిజైన్ వస్తుంది. అండ్ చిన్న మనకి కుందన్స్‌తో వర్క్ వస్తుందండి. బ్లౌజ్ వేస్తే ఇది కూడా సెపరేట్ వస్తుందా?
బ్లౌజ్ ఒకసారి చెప్తాను మేడం. దీనిలో బ్లౌజ్ సెపరేట్ కాదు, దీనిలోనే ఇంక్లూడెడ్ మేడం.
ఆహాహా! ఓకే.
ఫస్ట్ డిజైన్ కి బ్లౌజ్ వర్క్, సెకండ్ డిజైన్ మాత్రం బ్లౌజ్ ఇంక్లూడెడ్ అండి.
హ్మ్.
వర్క్ ఏం రాదండి, కాకపోతే డిజైన్ మారింది, హెవీగా వచ్చింది.
ఓకే. హ్మ్. డిజైన్ చేంజ్. అవును.
Colours
హ్మ్.
dark green colour,
okay. వీటిలో అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి.
dark colours.
Okay sir.
ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం 450 రూపాయలు madam.
Okay. Sir.
Next designer sari, ఇవన్నీ కూడా ఆఫర్స్లో వచ్చినాయి మేడం. మంచి క్వాలిటీ టసర్ క్రష్.
హుహు. Tussar crush. Okay.
వీటిలో ఒక్క రకం క్వాలిటీ రాదు, అన్ని 750 850 రూపాయల sarees వస్తాయండి.
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్‌గా వచ్చినాయండి.
క్లాస్ ఐటమ్ అండి.
డిజిటల్ ప్రింట్ వస్తుంది. క్రష్ వస్తుంది శారీ మొత్తం. ఇది బ్లౌజ్.
ఇవన్నీ బ్లౌజ్ అండి.
ఓకే.
750 అమ్మిన sarees అండి. ఏంటంటే మనం మంచి ఆఫర్స్లో పెట్టాం మేడం.
ఓకే. ఎంత సార్ ఇప్పుడు?
టోటల్ ఏ శారీ అయినా 450 madam,
Only 450 rupees.
Only 450లో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
దీనిలో ముగ్ధా పట్టు కూడా వచ్చిందండి,
హుహు.
డోలా సిల్క్ కూడా వచ్చిందండి.
ఓకే. ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి.
డిఫరెంట్ హెవీ ఫ్యాబ్రిక్ అన్ని 750 800 అమ్మిన ఐటమ్ అండి.
ఓకే.
ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఐటమ్ ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ 1 అవర్ సేల్ అండి, 1 అవర్లోనే అయిపోతాయి.
హ్మ్. ఓకే.
సో ఏవైనా మంచి ముందు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
హ్మ్.
ఇంకా వీటిలో డిజైన్స్ వస్తాయండి, సో చూపిస్తాను మీకు. కలంకారీ వస్తుందండి.
ఓకే. ఎంతన్నారు సార్ ఇవి?
450 మేడం, ఏ సరైనా 450 కేవలం.
450 ఏనా ఇవి కూడా? ఓకే.
కలంకారీ చక్కగా క్లాస్గా ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
చూడండి ఎంత క్లాస్గా ఉందో.
అవును.
ఒక శారీ ఓపెన్ చేస్తాం.
హ్మ్.
శారీ పళ్ళు కలంకారీ వచ్చి శారీ మొత్తం కలంకారీ
హ్మ్. శారీ మొత్తం చెక్స్ వస్తాయి.
చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం కలంకారీ వచ్చింది.
ఓకే. హ్మ్. ఓన్లీ 450.
450లో చాలా క్లాస్ ఉంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మేడం, ఏవైనా 450 రేంజ్లో.
ఓకే.
Second colour, Third colour, fourth colour, fifth colour, sixth design. ఇంకోటి రెండు sarees ఎల్లో కూడా తీసుకుంటారు. ఇంకో డిజైన్ అండి, ఆన్లైన్లో మంచి ట్రెండింగ్ కలర్ అండి.
ఓకే.
చాలా చక్కగా ఉంటాయండి ఇవి కూడా, చాలా చక్కగా.
అవును.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉండండి, మీకు పెట్టుబడి కంటే చక్కగా ఆనిద్దండి అన్ని. 450.
ఓకే. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. కంచి బోర్డర్ వస్తుంది.
దీంట్లోనే ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం,
ఓకే.
చాలా క్లాస్.
వాటిలో ఇదొక colour.
Second colour, second colour.
Okay.
So ఏవైనా ఇవి తీసుకొచ్చండి, కేవలం మన ఇచ్చే హోల్సేల్ రేట్ అండి 450 అండి కేవలం.
ఓకే.
తీసాం.
Next collection sir.
Next చూపెట్టే madam wedding collection items madam ఇప్పుడు చూపెట్టేది.
ఓకే.
ఇవన్నీ మీనా జార్జెట్స్ మీద వచ్చే sarees అన్ని. టోటల్ గా వెడ్డింగ్ కలెక్షన్ కి సూపర్ ఐటమ్ అన్నమాట. చాలా క్లాసిక్ లుక్ అండి.
ఓకే.
జనరల్ ఇవన్నీ 3000 ఎబో రేంజ్ అండి. బార్డర్ చూడండి ఎంత క్లాస్ గా ఉంటుందంటే అసలు మీకు చాలా హైలైట్ అవుతాయండి ఈ డిజైన్స్ అయితే.
కట్ బార్డర్ వస్తుంది.
కట్ బార్డర్ వచ్చి ఈ శారీ చాలా చక్కగా. ఇవన్నీ నేత అండి, వీవింగ్స్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. చాలా మంది ఫాయిల్ ప్రింట్ అనుకుని భయపడుతున్నారు అనమాట. అవి ఫాయిల్ ప్రింట్ కాదండి, చక్కగా నేత అండి ఇవన్నీ.
ఓకే.
ఇదేమో కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఇచ్చారండి. ఈ శారీకి మనకి డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాను మేడం. ఇది చూడండి, ఇవన్నీ మనం 2500 3000 వరకు కూడా అమ్మ ఒక టైము.
ఓకే.
బట్ ఇప్పుడు మా కంపెనీ వాళ్ళు ఆఫర్లు వచ్చారు మేడం.
ఓకే.
సో మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకుని మేడం ఈ 1650కి ఇస్తాం మేడం.
1650, 1650.
Yes madam. ఇది madam colours,
okay.
second colour, design కూడా వేరే design, third colour,
Okay.
fourth colour, same design మారింది చూడండి కొద్దిగా. ఇది వచ్చి fifth design, sea green colour.
Total ఇవి కలర్స్ అండి.
ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం 1650 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏ సార్?
ఇవన్నీ కంప్లీట్గా డిజైనర్ sarees చూపిస్తాం మేడం. ఇప్పుడు చూడండి, ప్యూర్ జార్జెట్ మీద డిజైనర్ sarees.
ఓకే.
ఇంత క్లాస్ కలెక్షన్ మీకు ఎక్కడ ఈ రేంజ్ లో దొరకదు, అంత గ్యారంటీగా ఇస్తాను.
ఓకే. వైట్ మీద మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్ వచ్చి చూడండి.
ఓకే, శారీ మొత్తం టోటల్ డిజైన్ ఒకటే.
ఇవన్నీ 550 పై రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఆఫర్స్లు వచ్చినాయి మేడం. ఏ శారీని తీసుకో మేడం, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు ఇలా బండల్ బండల్గా 399.
ఓకే, ఎంత సార్?
సింగిల్ అయితే 450 పడింది మేడం.
సింగిల్ అయితే 450.
ఎస్ మేడం, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మాకు అమ్ముకోవడానికి స్పెషల్.
ఓకే.
ఇప్పుడు 399 ఇచ్చేది అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేంజ్ మేడం. వీటిలో డిజైన్స్ చూడండి, అన్ని బ్లౌజ్ వర్క్ తో ఉన్నాయి చూడండి. ఇదో డిజైన్ బ్లౌజ్ వర్క్, ఇదో డిజైన్ బ్లౌజ్, ఇది వచ్చిన డిఫరెంట్ ఇంకా డిజైన్ ప్రింట్స్, షిబోరి ప్రింట్స్ చూడండి ఎంత బాగుంది
ఓకే. ఓకే.
చూడండి. ఇది వచ్చి ఇంకోటి షిబోరి ప్రింట్
సింగిల్ అయితే 450 రూపీస్ అండి. బండిల్గా తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ వచ్చి 399.
ఎంత బాగుందో చూడండి. క్లాస్
అవును, డిజైనర్ శారీ అండి, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
డిఫరెంట్గా వస్తుంది 399. ఈ బటర్ఫ్లై డిజైన్, ఇవి లీఫ్ డిజైన్,
ఓకే. ఓకే.
అది డార్క్ కలర్ షేడ్. వీటిలో షేడ్స్ కూడా ఉన్నాయి మేడం. మనం ఓపెన్ చేసిన శారీలో షేడ్స్.
ఓకే.
ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ సింగిల్ శారీ అయితే 450. ఇలా కొద్దిగా 5 sarees 6 sarees quantity ఎక్కువ తీసుకుని మనకు 399కి ఇస్తాం మేడం.
Okay.
అమ్మ ఇవన్నీ డిజైనర్ లెనిన్ sarees మేడం.
Next collection sir.
ఇవన్నీ యాక్చువల్లీ 900 1000 రూపాయల చీరలు అండి.
ఓకే.
ఇవి ఇప్పుడు మనకి ఏంటంటే ఆఫర్స్ వచ్చినాయండి. సింగిల్ సింగిల్ sarees అట్లా ఓపెన్ చేయ మాకు ఓపెన్ చేయ ఇలా ఆఫర్స్లో వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఏంటంటే ఇవన్నీ 900 1000 రూపాయలు విలువ గల చీరలు కేవలం మనం 599కి ఇస్తాం madam.
Okay. 599 only.
Yes madam.
Okay.
ఇవి ఎక్కువ లెనిన్ చార్ట్ వస్తుంది, డోలా కూడా వస్తాయి.
Kanchi border అండి, పెద్ద బోర్డర్ వస్తుంది.
వీటిలో డోలా కూడా వస్తుంది. Have look చూపిస్తాను.
ఓకే, 599 sir.
599 madam. ఇదిగోండి డోలా, ఇది లెనిన్, ఇది డోలా. ఎంత బాగుంది చూడండి.
అవును.
ఒరిజినల్ క్వాలిటీ అండి, అంటే హైయెస్ట్ క్వాలిటీ. ఇవన్నీ 899 sarees అండి. మీరు క్లాత్ ముట్టుకుంటే మాత్రం అస్సలు వదులుబుద్ధి కాదండి. ఇది లెనిన్ది, ఇదేమో ఆర్గంజాది, ఇది కోటా శారీ.
ఓకే.
ఇంకొకటి ఉండాలి.
ఓకే.
ఇది లెనిన్ది, ఇది లెనిన్ది, ఇది ప్యూర్ డోలా, ఇది లెనిన్ది, ఇవి లెనిన్, ఇది కూడా లెనిన్, లెనిన్, ఇదేమో లెనిన్ టైప్, ఇది లెనిన్ టైప్. ఇవన్నీ టోటల్ ఆర్గంజా ఇది కోటా బేస్ అండి.
ఇవన్నీ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 599. 10 sarees తీసుకునే వాళ్ళు మాత్రం 550కి ఇస్తున్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ ఆర్గంజా పట్టు ఫ్యాన్సీ ఆల్ ఐటమ్స్ వస్తాయి మేడం. ఇవన్నీ 650 ప్లస్ రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఏంటంటే మంచి ఆఫర్స్లో ఇస్తాం మేడం.
ఓకే. ఎంత సార్ ఇప్పుడు?
ఏదైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 395కి ఇస్తాం madam.
395 rupees only.
Yes madam, 395.
Okay.
ఇది కాదు, ఇలా వర్క్ కూడా రావచ్చు.
ఏమన్నా చిన్న వీవింగ్ మిస్టేక్స్ అలా వస్తాయంటారా?
లైట్గా ఏదో మైనర్ అండి, ఏమైనా వస్తే 99% అవి కూడా రావు. డ్యామేజ్ మాత్రం వస్తే రిటర్న్ గ్యారంటీ అండి, దాంట్లో మాత్రం ఏ డౌట్ లేదండి.
ఓకే.
లైట్గా మైనర్ అంటే మీరు యాక్సెప్ట్ చేసుకోవాలి, కానీ మరీ ఏదైనా బెజ్జం హోల్స్ అలా ఉంటే మాత్రం నేను రిటర్న్ తీసుకుంటాను.
ఓకే.
ఇంకా మేడం చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఫ్యాన్సీ పట్టు sarees కూడా ఉన్నాయండి వీటిలో. చక్కగా రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి.
మీకు పెట్టుబడి మ్యారేజ్ ఫంక్షన్ అంటే చాలా సూపర్గా వెళ్తాయి మేడం.
అవును. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. 395 rupees sir.
395 madam.
Okay.
Designs చాలా ఉన్నాయి మేడం.
డిజైన్స్ అయితే ప్రతిదీ డిఫరెంట్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఓన్లీ 395 రూపీస్. ఇవి కొరియర్ ఉన్నాయా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం.
ఓకే.
Class rich class
బాగుందండి డిజైన్. టోటల్ sarees అయితే చాలా ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. Green and blue colour combination, pink,
చాలా డిజైన్స్ ఉన్నాయి.
గ్రీన్.
సిల్క్ కూడా వచ్చిందండి ఒక చీర. ఇవి ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399.
Okay. Next collection sir.
Next designer sari madam, pure cotton sarees madam. Pure cotton saree, class quality, premium qualities madam.
Okay.
ఇవన్నీ యాక్చువల్లీ 450 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీ తీసుకోండి 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3.
ఇది పళ్ళు మేడం.
అది పళ్ళు. ఓకే అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ సెపరేట్ వస్తుందా?
బ్లౌజ్ సపరేట్గా ఇస్తాను మేడం, చూపిస్తాను బ్లౌజ్.
ఓకే.
ఇది blouse madam.
Okay.
Premium quality madam, ఇవన్నీ తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఇది బ్లౌజ్.
వీటిలో 10 కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి second colour,
okay.
third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour, nine colour, total 10 colours అండి.
ఓకే.
కొన్ని వైట్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేస్తాము ఈసారి. ఎవరికైనా వైట్ కూడా కావాలంటే రెడీగా ఉన్నాం మేడం.
ఓకే. ఇవి చిన్న బుటీస్ వస్తాయండి చక్కగా.
ఇలా వైట్స్ కూడా వచ్చింది, సింగిల్ సింగిల్ పీస్ ఉంటాయి మేడం.
ఓకే. 10 sarees తీసుకున్న వాళ్ళకి 1000కి 3.
Yes madam,
single sari తీసుకుంటే 1100కి 3.
3 బాగా.
ఓకే. Next collection sir.
ఈ ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం, ఎందుకంటే మన దగ్గర కొద్ది కలర్స్ ఎక్కువ లేవని. ఇది వరకు మనం 999లో అమ్మాం మేడం పట్టు sarees. బట్ ఇప్పుడు ఏంటంటే వన్ డే క్లియరెన్స్ మేడం.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు.
పళ్ళు. ఓకే. శారీ టోటల్ లుక్ అండి ఇది.
శారీలో టోటల్గా ఇది వస్తుంది మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 899కి ఇస్తాం మేడం.
899 ఓన్లీ.
899. ఇప్పుడు వరకు మేము ఈ ఆఫర్ ఎప్పుడు ఇవ్వలేదండి, నాకు అనిపిస్తుంది.
అవును,
సో వీటిలో డిజైన్స్
చాలా బాగుందండి పట్టు శారీ.
చాలా వస్తాయండి. ఫస్ట్ వచ్చే వాళ్ళకండి ఈ ఆఫర్స్.
ఓకే.
ఇది వచ్చి 4 డిజైన్ చూడండి, ప్రతిదీ క్లియర్ గా కట్ క్రిస్టల్ కట్ గా చూపిస్తాము కలర్స్ తో సహా.
ఓకే.
ఫిఫ్త్ డిజైన్ వచ్చి sixth design, light colour, pastel shade అండి.
Okay.
Seventh design, eighth design, ninth design. Damage అనేది సింగిల్ కూడా ఉండదండి, only clearance sale.
Okay.
10th design, 11th design, 12th design, 13th design, గతి 14th design,
Silver and gold colour అండి ఇది.
silver and gold.
అది వచ్చేసి సిల్వర్ వీవింగ్ వచ్చింది.
మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారండి. Lavender shade.
Rates చాలా పెరిగినాయండి. బట్ ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ కలర్స్ వల్ల ఈ రేంజ్ అనేది ఇస్తున్నాం అనమాట.
ఇవి కూడా మనకి సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ. ప్రతిదీ డిఫరెంట్ అండి, డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే చూడొచ్చు మీరు, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే. లేకపోతే ఎప్పటికో వస్తాయి ఈ sarees అనేవి, అయిపోతూ ఉంటాయి. మంచి మంచి కలర్స్ అండి, అందులో ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు.
ఇది చూడండి మొత్తం కలర్స్ అండి.
ఓకే,
ఏ శారీని తీసుకోమండి కేవలం అంటే కేవలం
899 rupees only.